NIZAMABAD నగరంలో ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు పోచమ్మ గల్లీలో ఉన్నటువంటి మన మాల సంఘం దగ్గర మన హారతి అనే ఒక మహిళ నివసిస్తూ ఉన్నారు చాలా ఏళ్ళ నుంచి. తను దాదాపుగా 2 ఇయర్స్ నుంచి సివియర్ రుమటాయిడ్ ఆర్థరైటిస్తో గురయ్యి రెండు కాళ్ళు కూడా నరాలు దెబ్బతిని పూర్తిగా లేవకుండా తను చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అయితే నాకు మా పిఏ అయినటువంటి సాయి కిరణ్ కూడా ఆమె విషయం నాకు చెప్పడం జరిగింది. అంతకుముందే ఏదైనా వీల్ చైర్ ఉంటే ప్రొవైడ్ చేయండి మేడం, మనం ప్రోగ్రామ్స్కి వెళ్ళినప్పుడు ఎక్కడన్నా అని చెప్పేసి చెప్పడం జరిగింది. దాని తర్వాత నేను లిబర్టీలో ఇంగ్లీష్ నేర్చుకోవడానికి వెళ్ళినప్పుడు కూడా అక్కడ madam, institute madam Sujana madam కూడా హారతి గారి గురించి నాకు చెప్పడం జరిగింది. అయితే నాకు ఇంతకుముందు అంటే జస్ట్ ఒక 2 మంత్స్ కిందట లయన్స్ క్లబ్ వాళ్ళు ఒక 5 వీల్ చైర్స్ మాకు వాళ్ళు ఎవరన్నా ఉంటే చెప్పండి, మేము ఒక 5 వీల్ చైర్స్ మీకు ఇస్తామని చెప్పినప్పుడు నాకు 5 వీల్ చైర్స్లలో 4 వీల్ చైర్స్ ఇలాగే దివ్యాంగులకు ఇవ్వడం జరిగింది. అయితే ఒక వీల్ చైర్ నా దగ్గరే ఉండింది. అది మరి వాళ్ళు లయన్స్ క్లబ్ వాళ్ళు ఇచ్చినటువంటి ఆ వీల్ చైర్ ఈరోజు తన కోసం హారతి పేరు మీద ఈరోజు తనకి ఇవ్వడం జరిగింది. అందులో సాయి కిరణ్ గారు అలాగే సుజనా మేడం గారు కూడా చాలా తన గురించి చెప్పడం వల్ల మరి వచ్చి చూసాం మేము. నిజంగానే తనకు చాలా అవసరం ఉంది, ఎందుకంటే తను అస్సలు లేవలేని స్థితిలో ఉంది కాబట్టి మరి ఇక్కడ ఉన్నటువంటి గల్లీ పెద్దలు, కాలనీ వాసులు అందరూ, మా మహిళలు అందరూ కూడా రావడం జరిగింది. వారందరి సమక్షంలో తనకి ఈరోజు ఈ వీల్ చైర్ని అందించడం జరిగింది. ఆ దేవుడి దయతోనే ఆమె ఆరోగ్యం బాగుపడాలి. ఈ వీల్ చైర్ని వినియోగించుకొని ఆమె ధైర్యంగా ముందుకు వెళ్ళాలి, ఎలాంటి బాధ లేకుండా. ఇంకేమైనా సహాయం కావాలంటే కూడా మేమంతా చేయడానికి ముందుకు వస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. జై తెలంగాణ.